మన ప్రభుత్వం ఉన్నా లేకపోయినా అనిల్ అన్న అందరికి అందుబాటులో ఉన్నారు ఇంకోటి ఏం చెప్పారంటే జగన్ అన్న మూడు జిల్లాలు డాడీ చేసి అనిల్ కుమార్ పంపించేశారు అన్నారు డాచి పంపించలేదయా డా పంపించే పని అయితే ఖలీల్ పై సిటీలో ఈరు ఎవరికొరు ఇచ్చుకుంటారు పెద్ద వాళ్ళకి కానీ ఖలీల్ పై మైనార్టీస్ ఇచ్చారు కాబట్టి అనిల్ అన్న ఇప్పించి జగన్ అన్న కోసం త్యాగం చేసి జగన్ అన్న చెప్పిన దానికి అనిల్ అన్న ఏంటంటే అక్కడికి వెళ్ళారు అక్కడ పోయి పోటీ చేశారు అక్కడ బాగుంటది అని చెప్పి అనిల్ అన్నకి జగన్ అన్న రిక్వెస్ట్ చేసి చెప్పుంటే జగన్ అన్న మాట దాటకుండా మాట కట్టుబడి కోసం వెళ్లారు ఖలీల్ వైట్ సిటీలు ఇవ్వగానే పార్టీ వదిలేసి ఒక మైనార్టీ పార్టీ వదిలేసి వెళ్ళిపోయింది మీరు మీరు మీ బాసు మీ వాళ్ళందరూ కలిసి ఏమి రెడ్డి ప్రశాంత్ అమ్మాయిలు అందరూ కలిసి టీడీపీ బీజేపీ మతం పార్టీ అందరూ కలిసి పోటీ చేసి అక్కడ గెలిచారు ముస్లింస్ ఏ రోజు ఏం చేయలే మళ్ళీ మీరేం చెప్తున్నారు ఏమిరెడ్డి దగ్గర నుంచి అని డబ్బులు తెచ్చుకున్నారన్నారు ఏమిరెడ్డి అన్నీ చేపించగలతారా ఒట్టి అప్పుడు చెప్పకూడదు ఏదైనా ఉంటే నిజాలు మాట్లాడాలా అని ఏదైనా ఉంటే అతను కార్యకర్తలు అతను తీసుకున్న అతని తోడు ఉండేవాళ్ళకి అంతేగాని అనిల్ అన్న తీసుకున్న అవసరం లే మన సిటీలోనే అనిల్ అన్న ఎంతో మందికి గవర్నమెంట్ నుంచి లేకపోతే అంటే అతనికి కార్లు ఉండి వాళ్ళ పెద్దవాళ్ళు వాళ్ళు గా కాపురాలు ఉంటే వాళ్ళ పింఛన్ లేకపోతే సొంత నీరుతో అని రెండు రూపాయలు మన అలాగే సిటీ మొత్తం ఇచ్చేది మళ్ళీ మన మన వార్డులో కాకుండా మన సిటీ మొత్తము కార్యకర్తలు ఎవరైనా చనిపోతే నెల అయితే ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇచ్చేది వాళ్ళ ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే వాళ్ళ ఇంట్లో కూతురు పెళ్లి లేదా ఉంటే లక్ష లక్షల రూపాయలు అని ఇచ్చేది ಅದೇ ನೇನೆ ಸ್ವಯನ್ನ ಮನ ವಾರ್ಡ್ ಕಾರ್ಯಕರ್ತ ಸಣ್ಣ ಅಬ್ಬುಲಿ ಉಂಟೆ ಲಕ್ಷ ರೂಪಾಯಿ ಭಾರತ ಡಬ್ ಅನ್ನಚೇತು ಪ್ರೆಸ್ ಕಿ ಚಪ್ಪ ಅದೇ ಇದು ಟಿಡಿಪಿ ನಾಯಕರು ಲಕ್ಷ ರೂಪಾಯಿ ಪ್ರೆಸ್ ಅತೂ ಪಾರ ಅ ಡೆವಲಪ್ ಎಂದರೆ ಖಂಡಿಸ್ರು ಅವರು ಕಷ್ಟ ಡಬ್ಬು ಅಡಿದೆ ಊರಂತ ಅನಿನ್ನೋಜು ಎಚ್ರಿ ಅಲ್ಲೇ ಇಪ್ಪ ಇದು ಎವರು ಕಟ್ಟಾರ ಈ ಭವನ ಮೊತ್ತ మాటలు మాట్లాడకూడదు మీ గురించి అందరికీ తెలుసు ఏ అంగడిలో దగ్గర ఏంటి అంగడి దగ్గర ఏం మాట్లాడుతున్నారు మీరు మొత్తం మంచి చెట్టలు అన్ని తెలుసు కానీ అన్ని వత్తో మారాల మీరు మీరు మొత్తం దగ్గర ఉండి చూసిన వాళ్ళు అనిలాన గొప్పతనం ఏంది అనిలా మాట చెట్ట నిలబడతాడని చెప్పి అన్ని తెలుసు కానీ అన్ని తగ్గించుకుంటే మంచిది

రూప్ కుమార్ వాడు మన అనిల్ కుమార్ యాదవ్ గురించి ప్రెస్మిట్ పెట్టడం జరిగింది ఏ ప్రెస్ అతను పెట్టాడంటే అనిల్ కుమార్ యాదవ్ గారు కార్యకర్తలకి గాలికి వదిలేసి ఎక్కడ ఉన్నాడో అతనికి తెలియాలని ఈ రోజు పెస్మిట్ పెట్టడం జరిగింది వాడికి పని పట్టలేవు ఎందుకంటే ఆ కళ్ళ చిదంబరం ఎందుకంటే కళ్ళ చిదంబరం అని నేను ఎందుకు అంటే ఇలా చూస్తాడు ఇలా అందుకు చెప్తున్నాను కళ్ళ చిదంబరం అని అతనికి పని లేవు అనిల్ కుమార్ యాదవ్ గారు ఏ ప్లేస్మెంట్ పెట్టారంటే అని అతను చెప్తున్నాడు ఓన్లీ జీపీఆర్ గురించి అది నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు ఓన్లీ అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడుతున్నావు ఏ మన రాష్ట్రాల్లో మన నెల్లూరు జిల్లాలో వేరే నాయకులు లేవా ఓన్లీ అనిల్ కుమార్ యాదవ్ అంటే కళ చిదంబరం అలియాస్ రూప్ కుమార్ మీకు పని పట్టలేవా అసలు అసలు రూప్ కుమార్ అంటే ఒక పేరు తీసుకొచ్చింది ఎవరు ఒకటి అనిల్ కుమార్ యాదవ్ గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చిన తర్వాత పోలీస్ పాతం అందరి మొత్తం నీ చేతులు పెట్టారు నువ్వు నాశనం చేసావు అదే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నువ్వు ఒక దిక్క చేసావు ఏ ఎక్కడ చేశావు దుఃఖ్ కుమార్ హైదరాబాద్ లో పట్టుకున్నారు పట్టుకున్న తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారికి ఎస్పీ గారు పిలిచారు ఏ నువ్వేనా కొత్త చేపిస్తున్నావు అప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారు ఎందుకంటే ఒక ప్రజల్లో ఒక మంచి పేరు ఉన్న నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ గారు నీ గురించి ఒక చెడ్డ పేరు వచ్చింది ఇప్పుడు కూడా అందుకో అప్పుడు నుంచి నీకు దూరం చేశావు అప్పుడు కూడా రెండు వేల పది రెండు వేల పంతొమ్మిది నుంచి అప్పుడు కూడా ఒక ధందా చేశావు కొన్ని కొన్ని షాప్ దగ్గర మొత్తం వసూలు చేసి ఎక్కడైనా ఇల్లు ఇల్లు ఎక్కడైనా కట్టుంటే ఒక పది లక్షలు పంపాలా ఐదు లక్షలు పంపాలని ఒక వసూలు చేసుకుని ఎనిమిది కోట్లు పెట్టి మూలాపేటలో ఒక పెద్ద ఇల్లు కట్టున్నావు ఎవరు పేరు చెప్పుకుని అదే కోరేగారు ఆయన అనిల్ కుమార్ యాదవ్ గారు ఇట్లాంటి పని నచ్చదు ఆయన అందుకు నీకు దూరం దూరం చేశాడు అది నువ్వు మనసులో పెట్టుకొని అనిల్ కుమార్ యాదవ్ గారు ఇది చేస్తాడు ఇది చేస్తాడు కార్యకర్త వదిలేసాడు అని చెప్తున్నావు ఇది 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 మాత్రం మంచి పద్ధతి కాదు దూప్ కుమార్ అలియాస్ అలా చిత్తమ్మ ఇంకోసారి మాట్లాడితే మాత్రం మేము ఊర్ఖము అదే విధంగా విజయకుమార్ విజయకుమారి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చా ముందు పది లక్షలు ఇచ్చారని చెప్పాడు ఎవరికి ఇచ్చారు పది లక్షలు అనిల్ కుమార్ యాదవ్ ఇచ్చారు ఏడు లక్షలు ఇచ్చారు అనిల్ కుమార్ యాదవ్ గారు డబ్బు కాదు పెట్టాడు ఓన్లీ ప్రేమకు వస్తాడు నిన్న చూసావు కదా నీ కళ్ళుతో ఎలా వచ్చారు డిఎస్ గారి ఎదురుగా ఓన్లీ ఒక అభిమానంతో పల్నాడు జిల్లా కాదు ఈ దేశం నుంచి కూడా వస్తారు అనిల్ కుమార్ యాదవ్ అంటే నీకు అది పడటం లేదు అది కుచ్చా ఎందుకంటే ఊరికే నేను అనిల్ కుమార్ గురించి మాట్లాడుతున్నా అంటే విపిఆర్ గారు ఏదో నీకు తల మీద ఒక ఒక అవార్డు పెట్టారని కావాలి నేను అనిల్ కుమార్ గురించి మాట్లాడితే విఆర్ గారు నీకు దగ్గరగా తెచ్చుకుంటారు అని ఉదయం లేస్తే అనిల్ కుమార్ అదే కావాలా మీకు ఇప్పుడైనా వదిలేండి రూప్ కుమార్ ఇంకోసారి మాట్లాడారు రూప్ కుమార్ రే రే చెప్తున్నా నీకు ఎందుకంటే మన అనిల్ కుమార్ రెడ్డి గురించి మాట్లాడితే మేము మాత్రం ఓర్పం నేనే కాదు ప్రతి కార్యకర్త నెల్లూరు సిటీ నుంచి నెల్లూరు సిటీ కాదు పల్నాడు జిల్లాలో కూడా ఎవరు ఓర్పరు ఖబర్దార్ అలియాస్ అలా ఓకే రూప్ కుమార్ Bismillah. ಆಂಧ್ರ ಪ್ರದೇಶ ಮನ ನೆಲ್ಲೂರು ಜಿಲ್ಲಾ ಪ್ರಜಲಂದ ನಮಸ್ಕಾರ ಆಂಧ್ರ ಜಲ್ಲೆಡ ಪಡುತ್ತೆ ಜಲ್ಲೆಡ ಪಡುತ್ತೆ ಟೀ ಬಂಕು ದರ ಕ್ರಿಕೆಟ್ ಬಟ್ಟಿಂಗ್ ಲೋ ಡೈಮಂಡ್ ಡಬ್ಬಾ ಜಲ್ಲೆಡ ಪಡುತ್ತೆ చేసి చూస్తే నెల్లూరులో ఉండే మన డిప్యూటీ మేయర్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అనిల్ కుమార్ యాదవ్ గారి తోడుతో కొన్ని వందల కోట్లు సంపాదించి ఈరోజు వాళ్ళకే ఆయన విశ్వాస ఘాతకుడు ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ గారిని విమర్శిస్తున్నారు అదేంటంటే ఆయన పెద్ద విపిఆర్ బీసీలకి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన మని విమర్శించాడు రెడ్లకి అగేదిస్తూ ఒక బీసీ నాయకుడు అని పదే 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 అతను సహాయం చేస్తే చెప్పుకున్నాడు అతను సహాయం చేస్తే చేస్తున్నాడు ఎవరు చూపించుకోవట్లేదు అబ్బా సహాయం చేసుకుంటే మీరు సైకిల్ పెట్టుకుంటే మీరు చూపించుకోవట్లేదా మీరు ఇస్తే చూపించుకోవట్లేదా కానీ ఆయన మీరు చేసే ప్రచారానికి మీరు చేసే అబండాల మీద దాని మీద మాట్లాడాడు తప్ప వేరే వేరే ఆయన చెప్పలేదు ఎవరికైనా సహాయం చేశాడని అది నేనే నిదా సలో కత్తిపోటు నాకు దిగితే ఆ విశ్వాసంతో నేను రోజు కూర్చొని మాట్లాడుతున్నా నాలాంటి వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు గుర్తు పెట్టుకోండి అనిల్ కుమార్ యాదవ్ గారితో ఆయన జగన్మోహన్ రెడ్డి సైనికుడు నీలాగా ఇటువంటి నీచపు నాయకుడు కాదు అతను ఎంతో మందికి విశ్వాసంతో నిలబడిన వ్యక్తి అతను అనిల్ కుమార్ యాదవ్ అంటే నువ్వు చెప్తున్నావు అసలు అడ్రస్ లేడు అసలు నీకు రికగ్నైజింగ్ జగన్మోహన్ రెడ్డి లేదు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన రికగ్నైజింగ్ నువ్వు దానికి తట్టుకోలేవు చెప్తే ఏ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదులో నిలబడే అనుకో ఖచ్చితంగా గెలుస్తాడు అనిల్ కుమార్ యాదవ్ జగన్మోహన్ రెడ్డి కూడా గుర్తు పెట్టుకో రూప్ కుమార్ యాదవ్ అదే కాకుండా నువ్వు డెప్యూటీ మేయర్ గా ఉండి మాట్లాడుతున్నావు ఆ డెప్యూటీ మేయర్ స్థాయి నీకెవరు ఇచ్చారు అబ్బా నీకెవరు ఇచ్చారు ఈరోజు బ్రాండెడ్ చెప్పులు వేసుకొని పోతా ఉన్నావు రూపన్న బ్రాండెడ్ చొక్కలు వేసుకొని పోతున్నావు బ్రాండెడ్ చీజ్ వస్తువులన్నీ వాడుతున్నావు అది ఎవరు భిక్ష అబ్బా విశ్వాసం విశ్వాసం గురించి నువ్వు మాట్లాడుతున్నావు విశ్వాసం నుంచి నువ్వు మాట్లాడుతున్నావు విశ్వాసం అంటే ఏందో తెలుసా ఎన్ని గొడవలు వచ్చినా కుటుంబం కోసం నిలబడాలి అది విశ్వాసం అంటే అది రక్తం అంటే ఈ రోజు ఏం చేస్తున్నావు అన్న నీ ఇంటి రక్తంతోనే పోరాడుతున్నావు ఎవరు నువ్వు నమ్ముకొని నువ్వే చెప్పావు డెబ్బై సంవత్సరాలు అయిపోయిందని ఇంకో ఇరవై సంవత్సరాలు అయితే అడ్రస్ ఉంటారు ఇతను ఏం చేశాడు అసలు అనిల్ కుమార్ జీరో చేశాడు నువ్వు రోజు డ్రైవింగ్ చేసుకుని ఫ్లైఓవర్ ఎక్కుతావు కదా ఫ్లైఓవర్ అది ఎవరు కట్టింది నువ్వు మైపాడు గేటుకు పోతావు కదా అది ఎవరు చేసింది నువ్వు గాలి తగలాలి నాకు అని పెన్న అరివర్ మీద పోతావు కదా అది ఎవరు చేసింది చెప్పు ఏంది జీరో చేసింది అన్ని చేశాడు కార్యకర్తలకి చేశాడు నాయకులు అతన్ని నమ్ముకున్న అతన్ని చేశాడు ప్రతి ఒక్కడికి చేశాడు ఇంకెవరికి చేయాలి దానికన్నా ఎక్కువ నీకు చేశాడు కానీ నువ్వు విశ్వాసఘాతకుడు కదా కదనా విశ్వాసఘాతకుడు కార్పొరేటర్ గెలవాలంటే కూడా అప్పట్లో నీకు సాయం చేసింది ఎవరో డిప్యూటీ మేయర్ అవ్వాలంటే ఆయనకి ఇష్టం లేకపోతే కూడా ఈ అన్నతో పోరాడి మరీ చేశాడు ఇది ఒక మైనారిటీ నాయకుడికి మేయర్ జగన్మోహన్ రెడ్డి యాభై సంవత్సరాల తర్వాత ఇస్తే ఆ మేయర్ ముస్లింలకి వ్యతిరేకంగా కార్పొరేటర్లు గోవా నుంచి తీసుకుని వెళ్ళిపోయిన చరిత్ర రాజకీయ జీవితం ఇది ఇంకా ఏం మాట్లాడాలన్నా చెప్పు మైనారిటీల కోసం నిలబడే వ్యక్తి ఒక్క అనిల్ కుమార్ యాదవ్ గారు అనేసి నిక్కరంగా మనస్ఫూర్తిగా చెప్తున్నా యాభై నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడు నెల్లూరు జిల్లా అధ్యక్షుడు అజీజ్ భాయ్ ఇచ్చింది నిలబడి కాకూడదండి నువ్వు మేయర్ కావాలి అంటే ఈ రోజు అజీస్ బాయ్ పార్టీకి జిల్లా అధ్యక్షుడు ఈ అనిల్ కుమార్ యాదో లేకపోతే లేడు ఆర్ గారి సంగతి ఆయనే స్వయంగా చెప్పారు ఏమని ఏమని చెప్పారు ఇది నేను క్లియర్ గా ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా ఏమని చెప్పాడు నాకు ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಗಾರ ದರ ಅನಿಲ್ ಕುಮಾರ್ ಯಾದವ್ ಗಣಿ ಸಪೋರ್ಟ್ ನಭ ಇದು ಅದನ ಸತ್ಯ ಅದೇ ರೆಕಾರ್ಡಿಂಗ್ ತೋ ಪಟ್ಟು ಸತ್ಯ ಸತ್ಯವರೈನಾ ನಾನು ಡೂಪ್ ಮಾಟಿ ಮಾತಾಡ್ತೇನೆ ನಮ್ಮ ರೂಪಭಾ ನಮ್ಮತಾರಾ ನೀವು ನಮ್ಕೊಂಡು ಅಸಟ್ಟು ಚೂಡು ಅಮಲ ಬುತ್ ತಿಂ ಪಾಪ ನಮ್ಮಕೊಂಡು ಪಾಪ್ರದಾ ಮಾಹಿಬ ಕೊಂತ ಮಂದಿ మంచి వ్యక్తులు వాళ్ళు వాళ్ళకు కూడా అనిల్ కుమార్ యాదవ్ భిక్ష వేసిన వ్యక్తులే వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయావు నీ పార్టీకి నువ్వు వ్యాపారాలు చేసుకుంటున్నావు నీ పార్టీకి నువ్వు బ్రాండెడ్ చేసుకుంటున్నావు బ్రాండెడ్లు అన్ని వాడాల్స్తున్నావు ఆ బ్రాండెడ్ పేర్లు కూడా స్పెల్లింగ్ రాని మంచి నువ్వు నువ్వు కూడా అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడతావు అండి ఏందని చెప్పాలన్నా సరే ఇంకా నేను లోతుకు పోదలుచుకు అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి సైనికుడు ఆ సైనికుడు మీద బురద జరుగు అంటే మేము వచ్చి నీ మీద ఎంత చేయాలో ఎంత వేయాలో అనేది నీకు బాగా తెలుసు ముస్లింల గురించి అదే విధంగా ప్రతి బీసీ సోదరు ప్రతి కులాలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆదరిస్తారో దానికైనా పెద్ద రెట్టుగా అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి మనకు దగ్గర తీసుకుని మాట్లాడతారు గుర్తు పెట్టుకోరు ఇదే లాస్ట్ ఇంకా మేము మాట్లాడదలుచుకోలే చిన్న పిల్లోడు పిల్లోడి దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర చిన్న వ్యాపారస్తుల దగ్గర బిజినెస్ మేన్ వరకు నువ్వు ఏంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి ఇంకా లోన్కి లోకి పోదలుచుకుండా పోవట్లేదు నేను అందుకని ఈ వరకు ఆపి నువ్వు అమ్మ అమ్మాజీ అమ్మా ఎలాగరే అమ్మా ఓంగారు చేసుకోండి అంతేగాని దేవుడు దైవాళ్ళు అదే చేసుకోండి మీరు బాగుందండి ఇంకా నేను లోపం పోదరుచుకులే అందుకని ఈ రోజు ఏదైతే మాట్లాడుతున్నానో నేను కూడా అనిల్ కుమార్ యాదవ్ గారికి విశ్వాసంగా ఉంటాను కాబట్టి ఎందుకంటే నాకు కూడా ఇబ్బంది వస్తే నిలబడ్డాడు కాబట్టి ఖచ్చితంగా ఇంకా పది గేళ్లు ఎక్కువగానే మాట్లాడతాం అని చెప్పుకుంటూ ఇంకా మా మైనారిటీ సోదరుల మీద కేసులు పెట్టిస్తున్నాడమ్మా రేపు మా మీద కూడా పెడతారు ఇబ్బంది లే పడతావు భరిస్తావు పోరాడతావు నీ మీద దండయాత్ర కూడా తీస్తావు అని చెప్పుకుంటూ నమస్కారం अगले वाले पर वेट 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 ओके चलो जनरल ओके तो निकल कब था कहा था चलो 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 So ¿Te mm -hmm. yeah yeah. yeah. No,